అందరికీ నమస్కారం. మీరు ఇల్లు కట్టించుకోవాలనుకుంటున్నారా? ఎవరితో కట్టించుకోవాలని పెద్ద సందేహంలో ఉన్నారా? ఇంజనీర్తో కట్టించుకోవాలా, మేస్త్రితో కట్టించుకోవాలా, లేదా బిల్డర్ కట్టిన ఇల్లు కొనుక్కోవాలా అనే దాని గురించి మనం ఈరోజు పూర్తిగా తెలుసుకుందాము. మీకు ఈ వీడియోలో మొత్తం ఎవరితో కట్టించుకుంటే బాగుంటుంది, ఎవరు ఎలాంటి పనులు చేస్తారనే దాని గురించి మీకు పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూస్తారని నేను ఆశిస్తున్నాను. ముందుగా ఇంజనీర్ ఇంజనీరు మీ సైట్కి వచ్చి మీ ప్లాట్ ఎలా ఉంది చూసి అక్కడ సాయిల్ టెస్ట్ చేసి అక్కడ ఆ సాయిల్ టెస్ట్ ప్రకారము ఆ బిల్డింగ్ నిలబడుతుందా లేదా, ఎంత స్ట్రక్చర్ తీసుకోవాలి, అక్కడ నీటి కొరత ఎంత ఉంది, అంటే లో గ్రౌండ్ వాటర్ ఎంత ఉంటుంది, గ్రౌండ్ వాటర్ ఉందా లేదా, ఇవన్నీ టెస్టింగ్ చేసుకుంటాడు. ప్లాన్ వేసుకునేటప్పుడు మీకు ఎలాంటి అనుకూలంగా కావాలి అంటే మీ ఇంటి ప్లాన్ వేయించుకుంటారు కదా, ఆ ప్లాన్ ఎలా కావాలి, ఏ విధంగా కావాలి, అంటే మీకు ఎక్కడ అంటే ఎన్ని బెడ్రూమ్లు కావాలి అనే దాన్ని చూపించుకోండి. మీ ప్లేస్ని బట్టి అంటే మీకున్న జాగాని బట్టి ఇంజనీర్ అనేది ప్లాన్ వేసేటప్పుడు ఖచ్చితంగా వెంటిలేషను, గాలి, వెలుతురు ఇవన్నీ వచ్చేలాగా ఖచ్చితంగా చూసుకుంటాడు. ఇవన్నీ చూస్తూ ప్లస్ మీకు వాస్తు ఉంటే వాస్తు మీద అనుభవంతో కూడా మీకు చేసిస్తారు. ఇది ముఖ్యంగా మీకు ఫస్ట్ మీరు చేయాల్సింది సాయిల్ టెస్ట్ చేయించుకోండి. గ్రౌండ్ వాటర్ కరెక్ట్ ఉందా లేదా, తర్వాత అక్కడ మనం ఇల్లు కట్టుకోవచ్చా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత ప్లాన్లోకి వెళ్ళండి. ప్లాన్లో మీకు ఎలాంటి కావాలి, ఫ్యూచర్లో మనం ఎన్ని బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లు వేసుకుంటాము అనే దాని గురించి ఇప్పుడే డిసైడ్ అవ్వండి. ఒకవేళ మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నారు, ఇప్పుడు మీ బడ్జెట్ జస్ట్ ఒక మీకు అనుకూలంగా ఉంది, ఒక ఫ్లోరే వేసుకోవాలనుకుంటున్నాను, తర్వాత ఫ్యూచర్లో మీ పిల్లలు వేసుకోవచ్చు. ఆ పిల్లలు వేసుకున్న టైంకి ఆ బిల్డింగ్ అనేది స్ట్రెంత్ ఉండాలి, అంటే అప్పుడు ఆ టైం వరకు స్ట్రెంత్ ఉంటుందా ఉండదా అనేది కూడా కన్సిడర్ చేసుకొని ముందే ప్లాన్ వేయించుకోండి. ముఖ్యంగా చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ప్లాన్ వేసుకునేటప్పుడు ఫ్యూచర్ ప్లాన్ ఆలోచించే వేసుకోండి. ఫ్యూచర్ ప్లాన్ లేకుండా మీరు ప్లాన్లు వేయించుకోవటం బాగోదు. ఎందుకంటే మీరు మీ స్తోమతను బట్టి మీరు ఇప్పుడు ఈ గ్రౌండ్ ఫ్లోర్ లేదంటే జీ ప్లస్ వన్ కట్టుకుంటారు, ఆ తర్వాత మరో కొన్ని రోజులకు మళ్ళీ ఇంకో ఒక ఫ్లోర్ ఇంకో రెండు ఫ్లోర్లో వేసుకోవాలనుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది ఆలోచించి ఇది మైండ్లో పెట్టుకొని ఖచ్చితంగా ప్లాన్ వేయించుకోండి. ఒకవేళ మీరు లేదు మేము జీ ప్లస్ వన్ వేయించుకోవాలనుకుంటే అంటే క్లారిటీగా క్లియర్ కట్ మీ ఫ్యామిలీతోటి డిస్కషన్ చేసుకోండి. ఫ్యూచర్లో మేము ఇంకో ఫ్లోర్ వేసుకోవద్దు అనుకున్నాము కాబట్టి మనం ఇది అందరికీ దీనికి కట్టుబడి ఉండాలి. ఒక ఫ్లోర్ ఇంకో ఇంకో కొన్ని ఫ్లోర్లు వేసుకోవాలనుకున్నప్పుడు కూడా మనం ఏమవుతుందంటే ఆ బిల్డింగ్ కూలగొట్టి మళ్ళీ కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి మన స్తోమత ఇంత ఉంది, ఇంతకే కట్టుకుందామా లేదని ఫస్ట్ మీరు డిసైడ్ అయిన తర్వాతనే ప్లాన్ వేయించుకోండి. తర్వాత అది ఒకటి.
మీ బడ్జెట్ బడ్జెట్ కూడా ఆలోచించుకోండి. బడ్జెట్లు ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అనేది కూడా మీకు క్లారిటీగా క్లియర్గా మేము తెలియజేస్తాము. ఇంజనీర్ ఏ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళినా సరే బీఓక్యూ అనేది మీకు ఖచ్చితంగా ఇస్తారనమాట. ఆ బీఓక్యూలో ఎక్కడెక్కడ ఎంత ఖర్చు పెడుతున్నాము, ఏ దానికి ఎంత ఖర్చు పెడుతున్నాము, ఏ మెటీరియల్ వాడుతున్నాము అనే దాని గురించి మీకు పర్టికులర్గా ఖచ్చితంగా మీకు అనేది ఉంటుందన్నమాట. మీరు ఏ ఏ ప్లాన్ వేయించుకున్నా, ఎలాంటిది వేయించుకున్నా ఆ ఇంజనీర్తో బీఓక్యూ అనేది ఖచ్చితంగా తీసుకోండి. బీఓక్యూ తీసుకుంటే మీకు టోటల్గా ఎంత క్వాంటిటీ వస్తుంది, ఏ దానికి ఎంత క్వాంటిటీ పడుతుందని క్లియర్గా క్లారిటీ క్లారిటీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ మీరు బీఓక్యూ అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఆ బీఓక్యూని బట్టే మన ఇల్లు కాస్ట్ అనేది డిసైడ్ అవుతుంది. దాన్ని బట్టి మనకు ఎంత వర్క్ పడుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఖచ్చితంగా దాని ద్వారా తెలిసిపోతుంది. Next structural drawing. Structural drawing దగ్గర ఎలాంటి కాంప్రమైజ్ అవ్వకండి ఇల్లు కట్టుకునేటప్పుడు. ఎందుకంటే మనం చాలా చూస్తున్నాము, బిల్డింగ్స్ అనేది పడిపోతున్నాయి, కృంగిపోతున్నాయి, క్రాక్లు వస్తున్నాయి, లైఫ్ అనేది తగ్గిపోతుంది. ఇవంటి అన్నిటికీ కారణము స్ట్రక్చరల్ డ్రాయింగ్లో తీసుకోపోకపోవడము, ఆ దాని ప్రకారము మనం ఇల్లు కట్టుకోకపోవటము. ఇది మీరు చేసే పెద్ద మిస్టేక్. ఈ మిస్టేక్ని మీరు ఎవ్వరూ చేయకూడదని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా స్ట్రక్చరల్ డ్రాయింగ్ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. మీ ఇంటికి ఆస్తి పేపర్లు ఎలాగో ఈ ఈ Construction కూడా స్ట్రక్చరల్ డ్రాయింగ్ అలానే ఉంటుంది. మీరు ఫ్యూచర్లో ఇంకో ఫ్లోర్ వేసుకోవాలన్నా కూడా ఈ స్ట్రక్చరల్ డ్రాయింగ్ ద్వారా ప్రకారమే మన నెక్స్ట్ ఫ్లోర్ వేసుకోవాలా వేసుకోవద్దా అనేది కూడా తెలుస్తుంది. ఏదైతే ఒక ఇంజనీరు ఆ స్ట్రక్చరల్ డ్రాయింగ్ ఇస్తారో ఆ డ్రాయింగ్ ప్రకారమే మీరు, ఆ స్పెసిఫికేషన్ ప్రకారమే మీరు ఖచ్చితంగా చేయించుకోండి. మీరు ఇంకొక ముఖ్యం ఏంటంటే, మీరు ఆ స్ట్రక్చరల్ డ్రాయింగ్ ప్రకారం చేస్తున్నారా చేయట్లేదా, పనులు వాడుతున్నా మెటీరియల్ వాడుతున్నారా లేదా అని తెలుసుకోండి కూడా ఇంజనీర్ ఆధ్వర్యంలో ఉంటేనే చాలా మంచిది. ఇది మీకు నేను తెలియపరుస్తున్నాను. నెక్స్ట్ బడ్జెట్. బడ్జెట్ బడ్జెట్ కూడా చెప్పాను. ఖచ్చితంగా బీఓక్యూ అనేది ఖచ్చితంగా తీసుకోండి. బీఓక్యూ ఉంటేనే చాలా మంచిది. మీకు రేట్స్ అనేది ఎవరెంత చేస్తారని పక్కన బీఓక్యూ బీఓక్యూ అతి ముఖ్యమైనది. పార్ట్ పార్ట్ పే ఇస్తుంది అంటే మీ బడ్జెట్లో మీ బడ్జెట్లో అతి ముఖ్యంగా కీలో కీ రోల్గా పాటించేది ఇది ఒకటే. ఎందుకంటే మీ బడ్జెట్ ఎంత పెరుగుతుంది ఎంత అవుతుంది అనేది ఆల్రెడీ మనం డ్రాయింగ్ చేసుకుంటాం కదా, ఆ డ్రాయింగ్ ప్రకారము ఎక్కడ వాల్స్ వస్తున్నాయి, ఆ వాల్స్ ప్రకారం ఎంత క్వాంటిటీ వస్తుంది, ఎంత ఖర్చు వస్తుంది అనేది పర్ఫెక్ట్గా ఒక ఇంజనీర్ ఇవ్వగలడు. బీఓక్యూ ఖచ్చితంగా తీసుకోండి. ఈ బీఓక్యూ లేకుండా మీరు వేరే దగ్గరికి వెళ్ళి అంటే మేస్త్రితో చేస్తే ఖచ్చితంగా మీకు అమౌంట్ పెరుగుతుంది తప్ప తగ్గదు. ఎందుకంటే నాలెడ్జ్ పర్సన్స్తో చేసుకునే వరకు ఎలా ఉంటుంది, అన్నాలెడ్జ్ పర్సన్తో చేసుకునే వరకు వేరే వేరేలాగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇది ఒకటి గమనించండి. బీఓక్యూ ఖచ్చితంగా తీసుకోండి. బీఓక్యూ తీసుకొని వర్క్ చేసుకోండి. నెక్స్ట్ ఇంటి ఎలివేషన్ కానీ త్రీ డీ డిజైన్లు, మనకు ఇల్లు ఎలా కావాలనేది మనం ఆల్రెడీ ప్లాన్ వేయించుకుంటామంటే ఆ ప్లాన్ ప్రకారం మీకు ఆల్రెడీ ఎలివేషన్ కూడా రెడీ అయిపోతుంది. ఆ ఎలివేషన్ కూడా మీకు ఈ బీఓక్యూలోనే యాడ్ చేసే విధంగా కూడా బీఓక్యూలో యాడ్ చేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక ఇంటి ఎలివేషన్ కూడా ముందే వేయించుకోండి. ఇల్లు కట్టిన తర్వాత కాకుండా ఇంటికి ముందే మనం ఏదైతే ప్లాన్ వేయించుకుంటామో ఆ ప్లాన్ వేయించుకునేటప్పుడే ఇంటి ఎలివేషన్ వేయించుకోండి. ఇది మనకు మనం ఎంత కట్టుకున్నా కానీ ఇంటి ఎలివేషన్ చూస్తే మనకు ఒక సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. ఇంటీరియర్ ఇంటీరియర్ అనేది కూడా మీరు త్రీ డీ మీ బడ్జెట్ని బట్టి three D elevation, three D design వేయించుకుంటా అంటే వేయించుకోండి, లేదంటే తర్వాత. ముఖ్యంగా మాత్రం మీరు ఈ బీఓక్యూ మీ బడ్జెట్లో మీ బడ్జెట్ ఎంత తెలియాలంటే ఈ బీఓక్యూ తెలుస్తుంది. మీ ఇల్లు ఎంత గట్టిగా ఉండాలంటే స్ట్రక్చరల్ డ్రాయింగ్ తెలుస్తుంది. మీ బిల్డింగ్ నిలబడుతుందా లేదా అనేది తెలుసుకోవాలంటే సాయిల్ టెస్ట్ చేయించుకోండి, ఇది ఖచ్చితంగా. ఆ తర్వాత మన ఇల్లు కట్టేటప్పుడు ఎలా కట్టుకోవాలంటే ఖచ్చితంగా ఒక సివిల్ ఇంజనీర్ని సూపర్వైజర్ కానీ లేదంటే అతనికే కాంట్రాక్ట్ ఇస్తే ఇంకా చాలా బెటరు. ఆ కాంట్రాక్ట్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళతో ఖచ్చితంగా మెటీరియల్ కానీ వర్క్ కానీ ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేయించగలడు. మీరు ఇది ఖచ్చితంగా గమనిస్తారని అనుకుంటున్నాను. మేస్త్రితో చేయించుకోండి, ప్రాబ్లం లేదు. కానీ మేస్త్రితో చేయించుకుంటప్పుడు కూడా ఆ మేస్త్రిని ఇంజనీర్ ఆధ్వర్యంలో పెట్టి పని చేయించుకోండి. ఎందుకంటే మీకు బడ్జెట్ పెరగదు. మేస్త్రి చెప్పే వర్క్ దగ్గర వేరే ఇతరులు చేసే వర్క్ దగ్గర ఏంటంటే వాళ్ళు క్వాంటిటీ బేస్డ్గా మెటీరియల్ తెప్పేయటం కానీ, వర్క్ చేయించే చేయించే విధానం విధానంలో కానీ, చేసేటప్పుడు కానీ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ అనుభవం ప్రకారం చేస్తారు. కానీ ఒక ఇంజనీరు సాంకేతికంగా అంటే టెక్నికల్గా కానీ నాలెడ్జ్ పరంగా కానీ ఎంతో హైలో ఉంటాడు. కాబట్టి మీరు ఇల్లు కట్టుకోండి, కట్టుకుంటారు మాత్రం ఖచ్చితంగా ఒక మేస్త్రిని పెట్టుకుంటారు. మేస్త్రి లేకుండా అయితే ఏ పని జరగదు. కానీ ఇంజనీర్ ఆధ్వర్యంలో మేస్త్రి పని చేస్తే మీ ఇల్లు అనేది చాలా గట్టిగా ఉంటుంది, బలంగా ఉంటుంది, తర్వాత లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ చేసేటప్పుడు మీరు ఏదైతే ఈ ప్లాన్లు ఇవన్నీ చేయించుకుంటారో, ఇవి మన ఇంటి ప్లాన్ కానీ ఇవన్నీ కానీ మీరు ఖచ్చితంగా ఒక నోట్ అనే మీరు ఈ పేపర్స్ ఇవన్నీ అనేది ఖచ్చితంగా ఒక దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది లైఫ్ అంటే మీ తర్వాత మీ పిల్లలు ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా ఇది పనికి వస్తుంది. ఏది మన స్ట్రక్చరల్ డ్రాయింగ్లు కానీ, చేసిన పని కానీ, వాడిన క్వాంటిటీ కానీ ఇవన్నీ నెక్స్ట్ జనరేషన్ అంటే మీ తర్వాత ఇల్లు కట్టుకునే వాళ్ళకి పనికి వస్తుంది. అప్పుడు ఇల్లు పైన ఫ్లోర్ వేయాలా వేయొద్దు అనేది అప్పుడున్న ఇంజనీరు చెక్ చేసి దాని లైఫ్ చెక్ చేసి ఆ ఇంటి యొక్క స్ట్రక్చర్ చెక్ చేసి మీ నెక్స్ట్ ఫ్లోర్ ఎన్ని ఫ్లోర్లు వేసుకోవచ్చు అని కూడా చెప్తారనమాట. లేదంటే బిల్డింగ్స్ కొలాప్స్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మనం ఇవి ఖచ్చితంగా మెయింటైన్ చేయండి, పేపర్ వర్క్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ ఇల్లు కట్టుకునే ముందు ఖచ్చితంగా ప్లాన్లు ఇవన్నీ వేయక ముందే ఒక ఇంజనీర్ తీసుకెళ్ళి సైట్ చూపించండి. సైట్ చూసి అక్కడ సాయిల్ టెస్ట్ ఖచ్చితంగా చేయించండి. సాయిల్ టెస్ట్ చేసిన తర్వాత అక్కడ గ్రౌండ్ వాటర్ కూడా చెక్ చేసుకోండి. అక్కడ గ్రౌండ్ వాటర్ ఉందా లేదా ఇది చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి ప్లాన్ వేసుకోండి. మీకు ఎలా ప్లాన్ కావాలి, ఎంత ప్లాన్ వేసుకో అంటే మీకు ఎక్కడ ఎంత బెడ్రూమ్ ఉండాలి, ఆ సైజుని ప్రకారము మీ ఐడియాకు మా ఐడియాకి అంటే మేము ఇచ్చే ప్లాన్ మీరు ఇచ్చేదానికి అనుకూలంగా లేవా, వెంటిలేషన్ ఉందా లేదా, గాలి వెలుతురు వస్తుందా లేదా, వాస్తు ప్రకారం ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ స్ట్రక్చరల్ డిజైన్కి వెళ్ళండి. స్ట్రక్చరల్ డిజైన్ మెయిన్ మనకు హార్ట్ ఎలాగో ఇంటికి కూడా స్ట్రక్చరల్ డిజైన్ అలాగా. మనం హార్ట్ ఒకటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి హార్ట్ స్కానింగ్ ఎలా చేసి ఒక రిపోర్ట్ ఉందో అలాగే మన హెల్త్ ఇంటికి కూడా స్ట్రక్చరల్ డిజైన్ అంత ముఖ్యం అనమాట. ఈ దీని మీద ఆధారపడే నెక్స్ట్ ఫ్యూచర్లో మనకు ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఫ్యూచర్లో ఇంకో ఫ్లోర్ వేసుకోవాలి, అలాగా అదొకటి ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. తర్వాత ఇల్లు కట్టించుకునేటప్పుడు మేస్త్రిని, సరైన మేస్త్రిని, అనుభవం ఉన్న మేస్త్రిని పెట్టుకొని పని చేయించుకోండి. ఈ పని చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా మేస్త్రీలు ఇంజనీర్ ఆధ్వర్యంలో ఉండేలా విధంగా చూసుకోండి. ఇవన్నీ చేసుకున్న తర్వాత బీఓకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బీఓకి ఖచ్చితంగా ముఖ్యము. మనకి ఎంత మెటీరియల్ పడుతుంది అన్నది బీఓక్యూలోనే ఉంటుంది. మీరు డ్రాయింగ్ చేంజ్ చేసుకున్నప్పుడు కూడా దాంట్లో యాడ్ అయి ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా బీఓకి క్రియేట్ చేసుకోండి. తర్వాత దీని తర్వాత ఇప్పుడు మేస్త్రితో కట్టించుకునేటప్పుడు ఆ మెటీరియల్ ఎలా వాడాలి ఏంటిది అనేది అలాంటి ఇంజనీర్ చెప్తారు. ఇంజనీర్ ప్రకారమే చేయించుకొని చెప్పండి అనుకుంటారు. కానీ చాలామంది మనకు ఓన్లీ ఎందుకులే ప్లాన్ ఒకటి వేయించేసుకుంటే మన ఇంజనీర్ మన మేస్త్రి కట్టేస్తారులే అనుకుంటారు. కానీ మీరు చేసే అతిపెద్ద తప్పు అదే. మనం చాలా బిల్డింగ్ చూస్తాం, క్రాకులు రావటము, బిల్డింగ్ కూలిపోవటము వింటున్నాం. మీరు ఇది గమనించడం లేదో, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టే బిల్డర్స్ ఉన్నారు కదా హైదరాబాద్లో కానీ ఇంక పెద్ద పెద్ద Construction కడతారు కదా, అక్కడ ఒక్క ఇంజనీర్తో ఇల్లు కట్టించుకోరు. అక్కడ సరే ఒక్క ఇంజనీర్తో బిల్డింగ్స్ కట్టించుకోరు. సీనియర్ ఇంజనీర్ ఉంటారు, టెక్నికల్ ఇంజనీర్ ఇంజనీర్లు ఉంటారు, రకరకాల ఇంజనీర్లు, అందరి రకాల ఇంజనీర్, అన్ని రకాల ఇంజనీర్లు ఉండి వాళ్ళ ఆధ్వర్యంలోనే కడతారు. మేస్త్రీలు కట్టరు. ఇంజనీర్ చెప్పిన విధంగానే ఆ ఆ బిల్డింగ్ అనే స్ట్రక్చర్ పూర్తవుతుంది. అదే మీరు చిన్న ఇంటికి కూడా ఎందుకని మీరు మేస్త్రి మీద ఆధారపడతారు? మీరు ఖచ్చితంగా ఇంజనీర్ దగ్గరికి వెళ్ళండి. ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి ఆ ఇంజనీర్తో ప్లాన్ వేయించుకొని ఆ ఇంజనీర్ ఆధ్వర్యంలోనే కట్టించుకోండి. ఎందుకు పెద్ద పెద్ద బిల్డింగ్లే ఇంజనీర్తో చేయించుకుంటారు, చిన్న చిన్న బిల్డింగ్లు ఎందుకు ఇంజనీర్తో చేయించుకోరు అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఇది ఒకటి గమనించుకోండి. ఖచ్చితంగా మీరు ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి ఇంజనీర్తో ప్లాన్ వేయించుకొని ఆ ఇంజనీర్ ఆధ్వర్యంలో ఇల్లు మొత్తం కట్టించుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మేస్త్రికి ఇంజనీర్ తేడా ఏంటి, దీని గురించి తెలుసుకుందాం. ఇక్కడ మేస్త్రి అనుభవం చెప్పాలంటే మేస్త్రి తను ఒక దగ్గర పనిచేసి ఒక దగ్గర నేర్చుకొని తన అనుభవాన్ని పెంచుకొని మాత్రమే వచ్చి కడతాడు. అంతే తప్పితే అది ఎలా స్ట్రెంత్ వస్తుంది, దాని బలం ఎంత ఉంటుంది, ఆ ఏ ఇటుక పిల్ల ఎంత స్టాండర్డ్గా ఉంటుంది అనే టెస్టింగ్ చేయడు. జస్ట్ ఏంటంటే మేస్త్రి ఎంత కట్టాలి అది కూడా ఎలా చెప్తే ఎలా కట్టేవాడు మేస్త్రి అవుతాడు తప్పితే తనకు తన నాలెడ్జ్తో ఇల్లు కట్టుకు మాత్రం కట్టుకోకండి. ఇదొకటి. మేస్త్రి కట్ మేస్త్రితోనే మనం ఇల్లు కట్టించుకోవాలి. ఎందుకంటే ఇంజనీర్ అయినా సరే ఇంజనీర్ డైరెక్ట్ వచ్చి పని చేయడు, కానీ మేస్త్రి చేస్తాడు. కానీ ఆ మేస్త్రికి అనేది అనుభవం ఉంటుంది. ఎలాంటి అనుభవం అంటే వేరే దగ్గర చేసిన అనుభవం, ఇంతకుముందు చూసిన అనుభవం తప్పితే వేరే అనుభవం అంతగా ఏమి ఉండదు. కానీ మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే ఇంజనీర్తోనే చేయించుకోండి, ఇంజనీర్ ఆధ్వర్యంలోనే మేస్త్రి మేస్త్రిని పెట్టి పని చేయించుకోండి. ఇదొకటి గమనిస్తే తను ఇటుక పిల్ల ఎంత స్టాండర్డ్గా ఉంది దాన్ని టెస్టింగ్ చేయడానికి రాదు. సాయిల్ అంటే మన ఇసుక తెస్తాం కదా, ఆ ఇసుక టెస్టింగ్ చేయడానికి రాదు. తర్వాత సిమెంట్ సిమెంట్ ఏ విధ ఏ విధమైన సిమెంట్ వాడాలి అనేది అతనికి పెద్దగా తెలియదు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను, మేస్త్రితో ఇల్లు కట్టించుకోవాలా ఇంజనీర్తో ఇల్లు కట్టించుకోవాలనేది ఒక క్లారిటీ మీకు వచ్చింది అనుకుంటాను. అయితే మనం కట్టుకునే ఇల్లు ఒకేసారి కట్టుకుంటాం, జీవితం జీవితాంతం ఆ ఇంట్లోనే ఉంటాము. కాబట్టి మీరు మీ ఇంటిని బలంగా దృఢంగా కట్టించుకుంటారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఎలా పడితే అలా, ఎవరితో పడితే వాళ్ళతో ఇల్లు కట్టుకోకండి. అనుభవం ఉన్న ఇంజనీర్ని పెట్టుకొని ఆ ఇంజనీర్ ఆధ్వర్యంలోనే ఒక మంచి మేస్త్రిని కూడా మీరే మీరైతే మీరు సెలెక్షన్ చేసుకోండి, లేదంటే ఇంజనీర్ దగ్గర ఉంటారు, ఇంజనీర్ కూడా తెలిసిన ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళతో కూడా చే తీసుకోండి. ఒక ఇంజనీర్ చేసిన తర్వాత ఆ ఇంజనీర్తో ఖచ్చితంగా మీరు మా ఇంటికి ఏమైనా వారంటీ లెటర్ ఏమైనా కానీ గ్యారంటీ లెటర్ ఏమైనా ఇస్తారా, ఎన్ని రోజులకి ఇస్తారు అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకోండి, ఇస్తే మంచిది. తర్వాత ఈ వీడియో మీకు నచ్చితే, మా ఇన్ఫర్మేషన్ మీకు బాగుంది అనిపిస్తే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా, మీకు ఎలాంటి సందేహాలున్నా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదా ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ పైన అయినా సరే ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించి మీ డౌట్స్ ఏదున్నా సరే మాతో క్లారిఫికేషన్ చేసుకొని మీ ఇంటిని బలంగా.